మీ పార్టీ గెలుస్తుందా? పార్టీ గెలిస్తే ఎన్ని సీట్లు వస్తాయి?
మా పార్టీ గెలుస్తుందా గెలుస్తుందా అనేది రేపు నువ్వు ఎలక్షన్లో చూడియా. మేము ఇచ్చినటువంటి మేము పారదొబ్బిన పథకాలే మమ్మల్ని గెలిపించాయి. అందులోనూ ఏంటంటే మేము అభివృద్ధి బ్రహ్మాండంగా మా పార్టీ మా జగనన్న సిద్ధాంతాలు ప్రజల్లో మేము తీసుకోమన్నాం కాబట్టి మేము ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు ఐదు సీట్లు అటు ఇటుగా గెలుస్తాం.
ప్రతిపక్షాలు అన్నీ కూడా పదిహేడు పదహైదు సీట్లకు మించి రావు అని అంటు అంటున్నారు.
<laughs> మేము ఇప్పుడు చెప్తేనే మేము పారదొబ్బిన పథకాలే మమ్మల్ని గెలిపించాయి. మేము ఏ విధంగా అభివృద్ధి చేసినామో ఆ రాష్ట్రంలో అనేది రాష్ట్ర ప్రజలకి అందరికీ తెలుసు. మీరు ఈ బుద్ధు ప్రతిపక్షాల వాళ్ళు వాళ్ళందరూ ఏకమై కలుసుకొని వచ్చినా కూడా మా జగనన్నను ఏమీ చేయలేరు. మా జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు సీట్లకు అటు ఇటుగా గెలుచున్నాడని చెప్పినా మళ్ళా కూడా చెప్తున్నా.
పక్క రాష్ట్రాల వాళ్ళు అందరూ దావోస్కు పోయి పెట్టుబడులు తెస్తుంటే మన జగనన్న ఎక్కడికి పోయాడు?
మేము దావోసుకు పోవాల్సిన కర్మ మాకు పట్ల. మా జగనన్న ఏంటంటే దావోసులో ఉండేటువంటి పెట్టుబడిదారులందరినీ కూడా వైజాగ్ తెచ్చి వైజాగ్లో నుంచి మేమేం చేసినాము, పెట్టుబడిదారులందరినీ తొడుకొని వచ్చుకొని లక్షల కోట్ల రూపాయలు మేము పెట్టుబడులు తెచ్చి ఈరోజు మేము రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేసినాము. ఇంకేమవుతుంది,
అంటే మీ పథకాలు మిమ్మల్ని కాపాడుతాయని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం
ఖచ్చితంగా మేము పారదొబ్బిన పథకాలే మమ్మల్ని గెలిపించాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నూట డెబ్బై ఐదుకి అటు ఇటుగా గెలుచున్నాము.
జగన్ గారికి ఆ నమ్మకం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డికి నమ్మకం ఉండేదా లేదా అనేది మీరు అడుగుతున్నారు నన్న. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు సీట్లు అటు ఇటుగా గెలుచున్నాము మనం అని చెప్పి మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ప్రతి ఒక్కరికి తెలుసు మేము గెలుచున్నాము, మేము గెలవబోతా ఉన్నాము అనేది. మేము అభివృద్ధి చేసినామా అభివృద్ధి చేయలేదా అనేది రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. ఈ ఐదు సంవత్సరాలు మేము ఏ విధంగా అభివృద్ధి చేసినాము రాష్ట్రంలో, ఎక్కడ చూసినా మీరు ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా పోండి ఏ విధంగా అభివృద్ధి అయింది, మేము రోడ్లు ఏ విధంగా వేసినాము, గత ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే ఈ విధంగా రోడ్లు వేసినారా? మేము పారదొబ్బినామన్నీ మేము చేస్తున్నాము, మేము నూట డెబ్బై సీట్లు గెలుస్తున్నాము, నువ్వు దాంట్లో డౌట్ లేదు నీకు.
ప్రతిపక్ష పార్టీలు గల్లంతని అని అంటున్నారా మీరు?
కనపడకుండా పోతాయి మా జగనన్న ముందు. రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీ అయినా సరే కనపడదు. ఈ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ఎంతమంది ఏకమైనా కూడా మా జగనన్న ముందు గాలికి తట్టుకోరు. మేము పారదొబ్బిన పథకాలే మమ్మల్ని గెలిపించాయి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా అవతాతలు కానీ అక్క చెల్లెమ్మలు కానీ అమ్మఒడి కానీ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పారదొబ్బుతున్నాడు పథకాలు, మేము పారేసిన పథకాలే మమ్మల్ని గెలిపించాయి. తమ్ముడా నేను ఈ బుద్ధి నీకు చెప్తున్నాను,
పోయినసారి జగన్ మొహం ముందర పెట్టేసి ఓట్లు వేసినారని చెప్పేసి అంటున్నారు, మరి ఈసారి అదే వర్కౌట్ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా మేము ఇప్పుడు చెప్తేనే మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపించాది, మేము పారదొబ్బిన పథకాలే మమ్మల్ని గెలిపించాయి. ఇంకా పోతే మేము తెచ్చిన అన్ని పెట్టుబడులు ఎవడైనా సరే తెచ్చినారా గత ప్రభుత్వంలో? మేము వైజాగ్కే పిలిపించినాం దావోస్ నుంచి ప్రజాప్రతినిధుల్ని, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా మేము వైజాగ్కి పిలిపించి కోటాను కోట్ల రూపాయలు తెచ్చి జగనన్న ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి ముందుకు పోయినాడు. ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి వేరు, రాబోయే రోజుల్లో జరిగేటువంటి అభివృద్ధి మీరు చూసి మీరే ముక్కుని ఏలేసుకుంటారని నేను తెలియజేస్తా ఉండా. ప్రతి ఒక్కరు కూడా మనం ఈసారి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డిని ఈసారి మళ్ళీ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసుకొని ఇప్పుడు జరిగిన అభివృద్ధి కన్నా కూడా ఇంకా రెట్టింపు అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తా ఉండా. మనం అందరం కూడా రాబోయే రోజుల్లో జగనన్నని గెలిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.